అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మార్నింగ్ మార్నింగే మీకు ఒక మంచి టిప్ చెప్తాను, అదేంటో చూడండి. చలికాలంలో మనం ఇడ్లీలు చేసుకోవాలంటే ఒక్కోసారి ఇడ్లీ పిండి పొంగదు కదండి. దానికి ఏం చేయాలంటే మనం మినపప్పు నానబెట్టినప్పుడే రవ్వను కూడా నానబెట్టుకోవాలి. నేను రాగి రవ్వ, పచ్చజొన్న రవ్వ వేశాను. మనం మినపప్పు కూడా సాయంత్రం 6 గంటల లోపే రుబ్బి ఈ రెండు కలిపి పెట్టుకోవాలి. చూడండి ఎంత బాగా పొంగిందో. మీరు కూడా ఇలా ట్రై చేయండి. దీన్ని మనం దోశ అయినా వేసుకోవచ్చు, ఇడ్లీ అయినా వేసుకోవచ్చు, ఒకటేసారి పళ్ళెంలో వేసుకొని ఆవిరి కుడుంలాగా కూడా చేసుకోవచ్చు. ఇంకా మనం ఇడ్లీ రవ్వ వాడకుండా ఇలా రాగి రవ్వ, పచ్చజొన్న రవ్వ, లేకపోతే మిల్లెట్స్ రవ్వ వాడుకొని ఇడ్లీలు చేసుకున్నాం అనుకోండి, మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఎలా ఉందండి టిప్? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
దీన్ని మనం అవసరమున్నంత సాల్ట్ వేసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
ఇప్పుడు నేను ఇడ్లీ ఎలా పెట్టానో చూడండి. మేము ఇద్దరమే కాబట్టి ఒక 2 ప్లేట్లు మాత్రమే పెట్టాను. మీరు కావలిస్తే ఎంతైనా పెట్టుకోవచ్చు. ఇలా చూడండి, ఒక గిన్నె తీసుకొని దాంట్లో వాటర్ పోసి 2 ప్లేట్లు పెట్టాను. ఇవి ఇంకా పూర్తి కాలేదు. ఇంకా ఆ తర్వాత ఊతప్పం దోశ కూడా వేసుకోవచ్చు అని చెప్పాను కదా, అది కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. కొంచెం మందం వేసుకోవాలి, దోశలాగా పల్చగా వేయొద్దు పిండి. ఇలా అయితే చాలా టేస్టీగా ఉంటుంది.